1905లో స్విట్జర్లాండ్లోని ఒక క్లాక్ టవర్ ప్రతిరోజు దానిని పర్యవేక్షించే మెకానిక్ రాకపోవడంతో 2 నిమిషాలు ఆలస్యంగా టైం చూపించింది. దీంతో ఆ టవర్కి దగ్గరగా ఉండే ఒక వ్యక్తి మామూలుగా నిద్రలేచే టైం కన్నా కొంచెం లేటుగా నిద్రలేస్తాడు. దీనితో అతను ఇంటి నుండి ఆఫీస్కి వెళ్లడంలో 5 నిమిషాలు ఆలస్యంగా బయలుదేరుతాడు. అదే సమయంలో ఒక బ్యాంకర్ తాను కొత్తగా కొన్న కారు బ్రేక్లో లోపం ఉందని తెలియక కారు డ్రైవ్ చేసుకుంటూ వస్తుంటాడు. ఆఫీస్కి వెళ్లాలన్న హడావుడిలో ఆ వ్యక్తి రహదారిని దాటుతుండగా వేగంగా వస్తున్న కారును గమనించకుండా విషాదకరంగా అతను కారు కింద పడి మరణిస్తాడు. ఆ క్లాక్ టవర్ రైట్ టైం చూపించి ఉంటే ఆ వ్యక్తి బతుకుండేవాడా? ఒక చిన్న మార్పు మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేసిందో గమనించారా? మీరేమంటారు? ఇది కేవలం ఒక యాదృచ్ఛిక సంఘటన లేక దీని వెనుక మరేదైనా అర్థముందా? ఇంకొన్ని చారిత్రక సంఘటనలు చూద్దాం. ఒక వ్యక్తి ఒక స్కూల్లో అడ్మిషన్ రిజెక్ట్ చేయబడ్డ కారణంగా రెండో ప్రపంచ యుద్ధం సంభవించింది అంటే మీరు నమ్ముతారా? అడాల్ఫ్ హిట్లర్ 1907, 1908లో 2 సార్లు Academy of Fine Arts Vienna అనే కాలేజీలో అడ్మిషన్ కోసం ప్రయత్నించాడు. కానీ దొరకలేదు. దొరుకుంటే హిట్లర్ ఒక సంగీత విద్వాంసుడయ్యేవాడు. కానీ అతను జర్మన్ ఆర్మీలో చేరి చివరకు ఒక డిక్టేటర్గా మారి రెండవ ప్రపంచ యుద్ధంలో కొన్ని లక్షల మంది ప్రాణాలు కోల్పోవడానికి కారణమయ్యాడు. ఒక డ్రైవర్ తాను వెళ్లాల్సిన రూట్ మార్చడం వల్ల మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది అంటే ఆశ్చర్యంగా ఉంది కదూ. 1914 జూన్ 28న బోస్నియా యువరాజు ఆర్చ్డ్యూక్ ఫ్రాన్సిస్ ఫెర్డినాండ్ వెళుతున్న కారు డ్రైవర్ కన్ఫ్యూజన్లో తాను వెళ్లే రూట్ మార్చడం వల్ల ఆ దారిలో వేచి ఉన్న ఒక సెర్బియన్ యువకుని చేతిలో హతమయ్యాడు. ఇది మొదటి ప్రపంచ యుద్ధానికి దారితీసింది. ఒకవేళ డ్రైవర్ రూట్ కన్ఫ్యూజ్ కాకపోతే మొదటి ప్రపంచ యుద్ధం రావడానికి ఈ సంఘటన కారణం అయ్యేది కాదు. 2004 ఇండోనేషియాలో సంభవించిన భూకంపం సునామీగా మహాప్రళయంగా మారి అనేక దేశాలలో కోట్లాది ఆస్తి నష్టం మరియు ప్రాణ నష్టం కలిగించింది. ఈ సునామీ ప్రారంభానికి కొన్ని రోజుల ముందు ఇండోనేషియాలోని పక్షులు, జంతువులు సముద్ర తీరాల వైపు వెళ్లడం మానేశాయి. ఎత్తైన పర్వతాల వైపు ప్రయాణం సాగించాయి. కొన్ని జాతుల పక్షులు ఒంటరిగా కాక గుంపులు గుంపులుగా ఎగిరాయి. కుక్కలు, ఏనుగులు అసహజంగా ప్రవర్తించాయి. ఈ చిన్న జీవుల ప్రవర్తనలో మార్పు పెద్ద పరిణామాలకు సంకేతం ఇచ్చింది. కొన్ని ప్రాంతాల్లో స్థానికులు ఈ ప్రవర్తనను గమనించి ముందస్తు జాగ్రత్తలు తీసుకొని ప్రాణాలను కాపాడుకున్నారు.
ఎక్కడో జరిగిన ఒక చిన్న సంఘటన లేదా చర్య ఇంకొక చోట పెద్ద పెద్ద మార్పులకు కారణం కావచ్చు. ఇలా నేచర్లో కావచ్చు, బిజినెస్, హిస్టరీ మరియు రిలేషన్షిప్ లాంటి అనేక రంగాలలో ఇలాంటి సంఘటనలు కనిపిస్తాయి. చిన్న చిన్న చర్యలే ఊహించని ఫలితాలకు దారితీస్తాయి. దీనినే BUTTERFLY EFFECT అంటారు. ఎడ్వర్డ్ లారెంజ్ అనే మ్యాథమెటిషియన్ దీనిని ప్రతిపాదించాడు. ఈ BUTTERFLY EFFECTని మన జీవితాలకు అన్వయించుకుంటే మనం చేపట్టే చిన్ని చిన్ని పనులతో మొదటిగా పెద్ద పెద్ద ఫలితాలు తీసుకురాలేకపోయినా భవిష్యత్తులో ఊహించని విపరీతమైన ఫలితాలను తీసుకురాగలని సూచిస్తుంది. ఉదాహరణకు, ప్రతిరోజు 30 నిమిషాలు ముందుగా లేవడం ద్వారా మీరు ఊహించని మార్పులతో మీ ఉత్పాదకత పెరిగి మీ ఆరోగ్యం, కెరీర్ మరియు వ్యాపారంలో అనూహ్యరీతిలో అభివృద్ధి చెందవచ్చు. రోజుకు కేవలం ఇంగ్లీష్లో ఒక కొత్త పదాన్ని నేర్చుకోవడం ద్వారా మీరు ఏడాదికి 365 కొత్త పదాలతో మీ వొకాబులరీని విస్తరించుకోవచ్చు. ప్రతిరోజు ఇతరులపై మీరు చూపే మీ చిరునవ్వుతో మీ రిలేషన్షిప్ యొక్క నాణ్యతను పెంచి మీ యొక్క కెరీర్లో మీరు ప్రేమించే వ్యక్తులతో మీరు ఎంతో సంతృప్తిని పొందగలరు. నమస్తే.